హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనము కాకరకాయ పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. కొంచెం రెండే కాకరకాయలు ఉన్నాయండి, అందుకే నేను కాకర రెండు కాకరకాయలతోటి పులుసు అయితే ఎలా చేయాలో చూసేద్దాం. మొట్టమొదటగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. అది వేడయ్యేలోపు వేడి కావాలండి. బాగా వేడి అయిన తర్వాత మనం జీలకర్ర, ఆవాలు అనేటి పోపు దినుసులు అనేటివి వేసుకోవాలి. అర స్పూన్. అవి వేగాక పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి కోసి వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ అనేటివి వేయాలి. వాటిని కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి.
బాగా నూనెలో వేగిన తర్వాత అప్పుడప్పుడు కలపాలి. వేగ వేగాలంటే అప్పుడప్పుడు కలపాలి, లేకపోతే మాడిపోతాయి. మొదలు మొదలు కలుపుతూ వేయించుకోవాలి ఆనియన్స్ని. ఇవి వేగాక, ఇంకా వేగలేదండి, కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అది వేగించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయించాలి, కలుపుతూ వేయించుకోవాలి. లేకపోతే ఒకటే దగ్గర ఉంటే ఉండలు కట్టుకుపోతుంది కదా. తర్వాత అర స్పూన్ పసుపు, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మంచి స్మెల్ అనేది వస్తుంది కర్రీకి ఇది వేయించడం వల్ల. కాకరకాయలు వేసుకొని వేయించాలి.
కొంచెం జల్దీ వేగాలంటే కొంచెం సాల్ట్ అనేది చల్లుకుంటే జల్దీ వేగిపోతాయండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం లైట్గా. ఎక్కువ మేము సాల్ట్ తినం, కొన్ని కొన్ని కూరలు మొత్తమే వేయను, కానీ ఈరోజు అయితే కొంచెం వేసుకున్నాను ఉప్పు. ఇవి వేగేంత వరకు కొంచెం మూత పెట్టుకుందాం. వేగాక చూద్దాం ఎలా ఉంటుందో. కొంచెం వేగాయండి, ఇంకొంచెం లైట్గా వేగితే సరిపోతుంది.
టమాటా ముక్కలు వేసుకుందాం.
టమాటాలు వేసుకుందాం. ఇవన్నీ మధ్యలో కనుక్కొని మీదకే కాకరకాయలు వేసుకుంటే మంచిగా ఉడుకుతాయి టమాటాలు అనేటివి. అలా వేసుకుంటే చాలా బాగా ఉడికిపోతాయి టమాటాలు. మూత పెట్టుకుందాం కొంచెం సేపు. లో ఫ్లేమ్లో చేయాలి ఈ ప్రిపరేషన్ అంతా. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయాయో టమాటాస్, బాగా ఉడికిపోయాయి కదా టమాటాస్. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. చారు కాబట్టి ఒక స్పూన్ వేస్తున్నాను. కర్రీ అయితే హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇంత చేదు లేకుండా ఉంటుందండి. బ్లాక్ కాకరకాయలు తీసుకున్నాం కదా, చేదు అనేది ఉండదు. ఇట్లే ఫ్రై లెక్క తినొచ్చు, కానీ కారం ఎక్కువ వేసాను కదండి, అలా తినకూడదు. ఇది కాకరకాయ ఫ్రై, కానీ కారం ఎక్కువ వేసాం కాబట్టి పులుసు పోసుకుంటేనే సెట్ అవుతుంది. అందుకే పులుసు పోసుకుందాం. ఇది ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది నేను చేసే కాకరకాయ చారు అనేది. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. పొంగు వచ్చినాక తీసి చూడండి చారు ఎలా అయిందో. ఈ చారులోకి కొన్ని పొడులు అయితే వేసుకుందాం. మనం పొడులు అనేటివి వేసుకుందామండి. ఏమేమి పొడి వేస్తున్నానంటే పల్లీలు వేయించి పెట్టుకున్న పొడి అనేది వేస్తున్నాను ఒక స్పూన్. ఇంకా మెంతులు వేయించి పెట్టుకున్న పొడి అనేది వేస్తున్నాను హాఫ్ స్పూన్.
ఇంకా ధనియా పౌడర్ వేస్తున్నాను ఒక హాఫ్ స్పూన్. ఈ పొడులన్నీ వేయడం ద్వారా జల్దీ చిక్కబడిపోతుంది అండ్ స్మెల్ కూడా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకోసం ఇవి వేసి మరగబెట్టాలి చారుని. ఇవన్నీ వేసి కలిపి మరి కొంచెం సేపు చాలు. ఇప్పుడు చిక్కబడుతుంది చారు అనేది, చారు చిక్కబడితే రెడీ. మాకు ఇంత క్వాంటిటీ ఇంత చిక్కబడడం అనేది చాలు. ఇంకా చిక్కబడాలనుకుంటే వేసుకోవచ్చు. గుమగుమలాడే కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఆఫ్ చేస్తున్నాను ఇంకా గ్యాస్.